Hi friends, welcome back to D T H Technical YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన సబ్స్క్రైబర్ అందరూ మళ్ళీ తిరిగి నన్ను ఆదరిస్తారని మనసారా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నా ఆల్ టైమ్ ఫేవరెట్ మీటర్లలో ఇంకో కొత్త మీటర్ ఫ్రెండ్స్. దాన్ని చాలా వరకు అప్డేట్ చేసినారు ఇప్పుడు. జీటీ మీడియాది friends, V eight finder two. ఈ మోడల్ వచ్చేసి టోటల్గా టోటల్గా అంటే టోటల్గా మొత్తం అప్డేట్ అయిపోయింది. మీకు ఇది వెర్షన్ చూస్తే కూడా తెలుస్తుంది. ఇది ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో వచ్చిన ఐటమ్స్ ఏందో, ఏమేమి వచ్చినాయో కూడా మీకు అన్నీ చూపిస్తాను. అలాగే మీటర్ మాత్రం ఇప్పుడు ఉన్న దాంట్లో అన్ని మీటర్ల కంటే సిగ్నల్ పట్టడంలో ఇది చాలా ఫాస్ట్గా ఉంది. ఎందుకంటే నేను పాత వీడియోలో పెట్టినాను, నాకు నచ్చింది ఏంటంటే ప్రీమియం ఫోర్ కే మీటర్ ఒకటి, యూరి thousand eight meter meter thousand eighty ఆ మీటరు ప్లస్ ఆ తర్వాత ఇది జీటీ మీడియా ఈ ఫైండర్ ఫ్రెండ్స్. ఈ మూడు బ్రాండ్స్ ఒకదాని మీద ఒకటి మించి ఉంది. అన్నిట్లోనూ ఇప్పుడు అన్నిటికీ మించి తొక్కేసి ఇది ముందుకు వచ్చేసింది ఫ్రెండ్స్. అంత బాగుంది మీటర్. దీంట్లో ఏమేమి వచ్చినాయి, ఏ ఎలా ఉంది మీటర్ అనేది కూడా చూపిస్తాను. దీంట్లో ఉన్న ఫెసిలిటీస్ ఏందో కూడా మీకు చూపిస్తాను ఆల్రెడీ. సరేనా ఫ్రెండ్స్? సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మీటర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మీటర్ వచ్చేసి అయితే మనకి చాలా బాగుంటుంది. డైరెక్ట్ ఒరిజినల్ ఫ్రెండ్స్, ఇది లోకల్ కూడా కాదు, కాపీ కూడా అంత కాదు. మీటర్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఒరిజినల్. దీంట్లో కాపీ డూప్లికేట్ రెండు ఉంటాయి. మీటర్లో చాలామంది తక్కువ రేటుకు పడుతుందని చూస్తారు తప్ప దాంట్లో వచ్చే ఫెసిలిటీస్ ఏంటో తెలియదు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏ శాటిలైట్లో ఏమేమి ఉన్నాయి దీంట్లో ఫీచర్స్ అనేది ఒకటి D V B two S two satellites అనేది కూడా ట్రాక్ చేస్తుంది. స్పెక్ట్రమ్ ఉంది అండ్ లూప్ సెర్చ్ కూడా దీంట్లో వచ్చింది. Three point five H D L C D display ఒకటి వచ్చింది. ఫోర్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఒకటి ఇచ్చేసినాడు ఫ్రెండ్స్. ఫోర్ థౌజండ్ అంటే దగ్గర దగ్గర అంటే ఒక నాలుగు నుంచి ఐదు గంటల రూపాయలు ఐదు గంటలు దీని బ్యాక్ బ్యాకప్ వస్తుంది. అలాగే ఫాస్ట్ ఛార్జింగ్ పోర్ట్ ఇప్పుడు సి పోర్ట్ ఇచ్చేసినారు. మన మొబైల్ ఛార్జర్ తోటే ఇది ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలాగే మీడియా ప్లేయర్ మన పెన్ డ్రైవ్ తోటి దీంట్లో వీడియోస్ కానీ సినిమాలు కానీ డైరెక్ట్ చూసుకోవచ్చు. అలాగే యూఎస్బి తోటి మనం దీనికి పోర్ట్ అనేది ఇచ్చినట్టు, మళ్ళీ యూఎస్బి అప్గ్రేడ్ అనేది ఇచ్చినట్టు ఫ్రెండ్స్. దీంట్లో చూస్తున్నారు కదా, ఇది మీటర్ ఫ్రెండ్స్. మీకు ఒరిజినల్ లోకల్ అనేది ఇక్కడ క్యూఆర్ కోడ్ అని కూడా ఇచ్చినారు చూడండి ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ చైనా నుంచి వచ్చింది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇది మీటర్ ఫ్రెండ్స్. దీంట్లో వచ్చే ఐటమ్స్ వచ్చేసి ఒకటి సి టైప్ కేబుల్ ఇచ్చినారు, ఒకటి యూజర్ మాన్యువల్, మీటర్ ఎలా వాడాలి, ఏంటి ఏమేమి ఉంటాయి ఇందులో ఫంక్షన్స్ అనేది మొత్తం రోడ్లు ఇచ్చిన. ఇది చదువుకుంటే మనం ఈ మీటర్ ఎలా వాడాలి కూడా తెలియచ్చు. ఏదైతే వారంటీ కార్డు మనకి ఇక్కడ మన దేశంలో అయితే దీంతో పని లేదు. అలాగే ఒకటి మనకు బెల్ట్ ఇచ్చినట్టు చూడండి ఫ్రెండ్స్. సో టోటల్గా ఈ పక్కన పెట్టేస్తే ఓవరాల్గా ఇది మీటర్ ఫ్రెండ్స్. మీటర్ మీద వచ్చేసి డైరెక్ట్గా కొంచెం సింగిల్ హ్యాండ్ తోటి చేస్తున్నాను.
దీనికి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేశాను. ఇది సింగిల్ హ్యాండ్తో చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం మీకు ఇబ్బంది కలుగుతుంది, దయచేసి ఏమనుకోవద్దు. మూవీస్ న్యూ ఫోల్డర్లో పెట్టాను, ఇన్స్పెక్టర్ జోన్, కింగ్డమ్, దీంట్లో కాపీరైట్స్ వస్తాయి కాబట్టి ఎక్కువ మనం ప్లే చేసలేదు. చూస్తున్నారు కదా, మీకు ఆడియో సౌండ్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఫుల్ హెచ్డి వీడియోస్ ఫ్రెండ్స్, ఇవన్నీ డైరెక్ట్ మీకు పనికి వచ్చేది, ఎక్కువ చూపించకూడదు అంతే. మీకు హెచ్డి ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా ఇగో చూడండి, డివిఆర్ ఇన్ఫర్మేషన్, అలాగే ఛానల్ టూల్, సిస్టమ్ ఇన్ఫర్మేషన్. మీరు ఈ మీటర్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కూడా డైరెక్ట్ ఇక్కడ నుంచి స్కాన్ చేసి కూడా చూసుకోవచ్చు. అలాగే మన బ్యాకప్ చేసుకోవడానికి, మన బ్యాకప్ దీంట్లో చేయలేమేమో, తక్కువ ఎంబీ వస్తుంది, రైట్. అలాగే దీన్ని లాంగ్వేజ్ సెట్టింగ్స్, వైఫై ఆల్రెడీ తీసేసినాను. దీంట్లో అయితే మీరు యూట్యూబ్ చూడొచ్చు అని చెప్పాను ఫ్రెండ్స్. ఏమంటే దీంట్లో డేటా స్పీడ్గా ఉంటే మనకు టకటక వర్క్ అవుతూ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. స్పెక్ట్రమ్, మన ఇది నెట్ ఉంటే స్పెక్ట్రమ్ ఎలా కానీ వర్క్ అవుతుందో తెలుసు అనుకుంటాను కాస్త మన సబ్స్క్రైబర్లకి. నేను దీంట్లో వచ్చేసి ఎంతవరకు ఛానల్స్ రెండు వందల నలభై ఆరు శాటిలైట్ ఫైండర్స్లు అన్నీ ఇచ్చి పంపించినాను ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఎప్పుడైనా మనం సిగ్నల్ పెట్టాలనుకుంటే తక్కువ కనిపిస్తుందని కంగారు పడొద్దు. ఇక్కడ ఇన్ఫర్మే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఒకటి వచ్చింది, నెక్స్ట్ వస్తే పెద్ద బీమ్ వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్గా ఒక ఎంత దూరం నుంచి అయినా మనం చూసుకుని దీన్ని సిగ్నల్ సెట్ చేసేసుకోవచ్చు అనమాట, సరేనా. అలాగే మనకి ఏవి ఉంది, లోపల బ్యాక్ లైట్ టీవీ దీన్ని ఆఫ్ చేసుకోవచ్చు, అక్కడ వర్క్ అవుతూ ఉంటుంది. ఇంకా లూప్, ఎస్కేప్, ఇంకా చాలా ఫ్రెండ్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి ఎక్కడికి అయిందబ్బా, ఇప్పటికైతే ఇంత ఫ్రెండ్స్. కొన్ని ఏమైనా కావాలంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని గురించి చెప్తాను, సరేనా friends. Thank you, thank you so much friends. Meter మాత్రం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మీకు దీని మీద కొన్ని వీడియోలు వస్తాయి. మన ఇండియాలో లేని శాటిలైట్ని కూడా దీనితో ట్రాక్ చేయొచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది. ఎందుకంటే దీనికి వచ్చేది మన ఎల్ఎంబి ఫ్రీక్వెన్సీ అనేది చాలా ఇది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, D B S two and X X two S frequency nineteen twenty one fifty M H అని వచ్చి ఇచ్చినారు కదా, చాలా హెవీ అన్నట్లు ఇది. మీకు తుర్కు సెట్ది కానీ లేదంటే ఫార్టీ టూస్లో ఉన్న సాఫ్ట్వేర్ సిగ్నల్స్ కానీ ఒకసారి ట్రాక్ చేసి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్.
ఓవరాల్గా మీటర్ ఎలా ఉందో మీరే బాగా కొంచెం చెప్తే మేలు. మీటర్ మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. నేను వాడే మీటర్లు అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. చాలామందికి అయితే అర్థం అవ్వాలు అవ్వదు, కొంతమందికి కొన్ని కొన్ని నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఏమంటే నేను తీసుకొచ్చే మీటర్లు కూడా అన్ని విధాలుగా టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే తీసుకొస్తాను.
సరేనా ఫ్రెండ్స్, ఉందా?
ఆ తర్వాతనే వాళ్ళకు చాలా అందరూ బాగుండండి, భార్య పిల్లలతో అందరితో సంతోషంగా ఉండండి. అసలు దసరా శుభాకాంక్షలు. Thank you, thank you so much friends. Bye.